Welcome to RecTV mystery. Swimming పూల్లో దిగితే గర్భం వచ్చింది. అవును, ఇది నిజంగా నిజం. ఒకేసారి ఒకే పూల్లో స్నానం చేసిన పదహారు మంది అమ్మాయిలు గర్భం దాల్చారు. కేవలం స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తే గర్భం ఎలా వచ్చిందనుకుంటున్నారా? నమ్మడానికి కాస్త కష్టంగా ఉన్నా ఇది నిజమే. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం వింటే మీరు నిజమని నమ్ముతారు. ఓ అల్లరి పిల్లాడు చేసిన తుంటరి పని కారణంగా పదమూడు నుంచి పదిహేడేళ్ల మధ్య వయసున్న పదహారు మంది అమ్మాయిలు ఒకేసారి గర్భం దాల్చారు. అమెరికాలోని ఫ్లోరిడా పట్టణంలో ఈ సంఘటన జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఫ్లోరిడాలో నివాసం ఉండే డైలియా జెన్నింగ్ అనే అమ్మాయి తన పదిహేనవ పుట్టినరోజును ఫ్రెండ్స్ మధ్య ఘనంగా జరుపుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంది. పార్టీ మరింత కలర్ఫుల్గా ఉండాలనే ఆలోచనతో స్విమ్మింగ్ పూల్ థీమ్తో పార్టీ అరేంజ్ చేసింది. ఈ పార్టీకి అమ్మాయిలతో పాటు అబ్బాయిలు కూడా హాజరయ్యారు. అయితే జెన్నింగ్ ఫ్రెండ్స్లో స్విమ్ సూట్స్ తెచ్చుకున్న వారు మాత్రమే పూల్లోకి దిగగా మిగతా వారు బయట పార్టీని ఎంజాయ్ చేశారు. కానీ అలా బయట ఉన్నవారంతా బాగానే ఉన్నారు. పూల్లో దిగిన వారు మాత్రమే గర్భవతులయ్యారు. అసలు అమ్మాయి గర్భం దాల్చడానికి అసలు కారణం ఏంటంటే, పార్టీకి వచ్చిన టామీ అనే పదిహేనేళ్ల కుర్రాడు కూడా అమ్మాయిలతో పాటు పూల్లో దిగాడు. బికినీల్లో అమ్మాయిల తడి అందాలను చూసిన ఆ కుర్రాడు కోరికలు ఆపుకోలేకపోయాడు. అందుకే పూల్లోనే హస్తప్రయోగం చేసి వీర్యస్ఖలనం చేసేశాడు. ఆ మాత్రానికే పదహారు మందికి గర్భం వస్తుందా అనుకుంటున్నారా? నిజమే, మామూలు కుర్రాడు అలా చేస్తే రాదు. కానీ టామీ మామూలు కుర్రాడు కాదు. అతడు స్పెర్మా ఫోటీస్ అనే వ్యాధితో బాధపడుతున్నాడు. ఈ వ్యాధి ఉన్నవారు వీర్యంలో స్పెర్మ్ కౌంట్ మామూలు వ్యక్తి కన్నా వెయ్యి రెట్లు ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు, డాల్ఫిన్, సీల్ చేపల వీర్యానికి మాత్రమే ఉండే వాటర్ రెసిస్టెంట్ పవర్ కూడా ఈ వ్యాధి ఉన్నవారి వీర్యానికి ఎక్కువగా ఉంటుంది. టామీ వీర్యం కారణంగా పదహారు మంది అమ్మాయిలు ఒకేసారి గర్భం దాల్చారు. అయితే అలా గర్భం దాల్చిన అమ్మాయిల్లో పద్నాలుగు మంది మాత్రమే అబార్షన్ చేయించుకునేందుకు ముందుకు రాగా, మిగిలిన ఇద్దరు మాత్రం తల్లులు కావాలని నిర్ణయించుకున్నారు. ఇక ఒకేసారి పదహారు మంది అమ్మాయిలను గర్భవంతులను చేసి టామీ అక్కడ హీరోగా మారిపోయాడు. అక్కడి ప్రజలు టామీని చూసేందుకు, ఒక్కసారి అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు ఎగపడుతున్నారు. ఈ విధంగా కుర్రాడు ఒక్కసారిగా హీరోగా మారిపోయాడు. ఇలాంటి మరిన్ని ఆసక్తికర విశేషాల కోసం please subscribe to RecTV mystery.